వాల్ రిలేటెడ్ గా యుఎస్ చైనా అప్డేట్ గురించి మాట్లాడుకున్నామా? నిన్న మూడు వేల పాయింట్లు బంగారం పడింది పది గ్రాములకి. ఇవాళ కూడా ఒక పాయింట్ లో మూడు వేల పాయింట్లు పది గ్రాముల బంగారం పడింది. దానికి రీజన్, మెయిన్ రీజన్ నిన్నటి వీడియోలో మాట్లాడుకున్నాం. బట్ ఎకనామిక్స్ టైమ్స్ వాళ్ళు ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ ని పబ్లిష్ చేశారు. గోల్డ్ క్రాష్ అయ్యి త్రీ వీక్ లోలోకి ప్రెసెంట్ గోల్డ్ వెళ్ళింది. రీసెంట్ టైమ్స్ లో బాగా పెరిగిన బంగారం ఇప్పుడు పడుతూ ఉంది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి అండ్ రెండు వేల ఇరవై ఆరులో కూడా బంగారం ఎంతవరకు వెళ్తుందని ప్రపంచ వ్యాప్తంగా ఉంటున్న మల్టీనేషనల్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ వాళ్ళ వాళ్ళ టార్గెట్స్ ఎంతకి చెప్పాయి, ఇక్కడి నుంచి వాళ్ళు చెప్పిన టార్గెట్ కి వెళ్తే ఎంత పెరగాలి బంగారం, బులిష్ గా ఉన్నారా బేరిష్ గా ఉన్నారా, అండ్ అందరూ కూడా బంగారాన్ని ఎలా చూస్తున్నారు. జేపీ మోర్గన్ కానీ, సిటీ వాళ్ళు కానీ, బ్యాంక్ ఆఫ్ అమెరికా, యూబీఎస్, ఇలా మీకు కనిపిస్తున్న వీళ్ళందరూ కూడా బంగారం ఇక్కడి నుంచి ఎంత పెరుగుతుందనే ఒక అభిప్రాయంతో ఉన్నారు. వాళ్ళ టార్గెట్స్ ఏంటి, ఎప్పటిలోపు ఎంతకు బంగారం వెళ్తుందన్నారన్న అంతా డేటా ఇక్కడ ఒక చిన్న బాక్స్ లో ఇచ్చారు. దీన్ని ఫస్ట్ మాట్లాడుకుందాం. తర్వాత స్టాక్ మార్కెట్ కి కానీ గోల్డ్ కానీ ఇంపార్టెంట్ అయిన events next one two days లో జరగబో.